గారి కమిషన్
వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం.
జై తెలంగాణ, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఏదైతే kcr గారికి విద్యుత్ మరియు నీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టులలో ఇచ్చిన నోటీసుల సందర్భంగా ఈరోజు జస్టిస్ నర్సింహ్మ రెడ్డి కమిషన్ మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. నేను ఈ యొక్క తెలంగాణ ప్రజానీకానికి, ఈ యొక్క రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాను. గతంలో కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి చీకట్ల నుంచి, గత పాలనలో ఉన్నటువంటి మోటార్ కాలిపోయే కాడి నుండి వెలుగులో తీసుకొచ్చింది kcr గారు కాదా? kcr గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత కరెంటు రంగంలో మనం దాదాపు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది మన kcr కాదా? ఒక్కసారి తెలంగాణ ప్రజలు మీరు ఆలోచించండి. గత ప్రభుత్వంలో kcr గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మన మోటార్ గాలి నిజం కాదా? మన ట్రాన్స్ఫార్మర్ గాలి నిజం కాదా? ఏదైతే kcr వచ్చిన తర్వాత నా రైతులు బాగుండాలి, నా తెలంగాణ రాష్ట్రంలో గత గతంలాగా కరెంటు కోతలు ఉండొద్దని చెప్పేసి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి యొక్క ఈ యొక్క ఈ యొక్క కరెంటు కొనుగోలు కూడా కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క నిబంధన కూడా పాటిస్తూ ఈరోజు kcr గారి యొక్క ఆ కరెంటు కొనుగోలు చేయడం జరిగింది. కానీ కేవలం ఈరోజు ఒక ఉద్యమ నాయకుని ఆయన యొక్క స్థాయిని దిగజార్చే విధంగా, ఆయన యొక్క ప్రతిష్ట దిగజార్చే విధంగా, కేవలం ఆయన యొక్క కీర్తిని తగ్గించే విధంగా ఏదో చేస్తే ఆ యొక్క kcr గారిపై ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయం తప్పుదోవ పడుతుంది. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యొక్క అండ చూసుకొని ఈరోజు kcr గారికి ఒక కరెంటుకు సంబంధించిన నోటీసులు పంపించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి మీరు ఆలోచించాలి. గతంలో మీకు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కదా కరెంటు కోత ఉన్నది. ఎంతో మంది రైతులు కరెంటు ఎప్పుడు వస్తుందో తెలియక రాత్రనక పొద్దునక రాత్రులు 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 కూడా ఏ టైంకో వెళ్ళిన తర్వాత కూడా పాములు గారు చనిపోయింది యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు కాదా? ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రజలారా. గతంలో తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే IT ఎగుమతుల్లో యాభై ఏడు పైచిలకు కోట్లకు మనకు వచ్చినటువంటి ఎగుమతులు చూసుకున్నట్లయితే ఇప్పుడు దాదాపుగా kcr గారు రెండు వేల పద్నాలుగు తర్వాత మన రెండు లక్షల పైచిలకు దాకా కూడా ఈరోజు ఎగుమతులు జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక kcr గారి IT రంగంలో ఇది ఒక kcr గారి యొక్క ప్రతిభ కాదా? kcr గారి యొక్క కష్టం కాదా? నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఉన్నా, ఈ యొక్క నరసింహారెడ్డి గారి యొక్క కమిషన్ అడ్డు పెట్టుకొని మీరు kcr గారిని ఏదైతే తక్కువ చేయాలని చూస్తున్నారో తస్మాత్ జాగ్రత్త. కేసీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గతంలో మీ యొక్క కాంగ్రెస్ పాలనలో కరెంట్ ఏ విధంగా ఉన్నది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ యొక్క కరెంట్ ఏ విధంగా ఉన్నది, ఒక్కసారి మీరు ఆలోచించండి ప్రజలారా. ఏదైతే రైతులను కడుపులో పెట్టుకొని రైతులకు ఇరవై నాలుగు గంటలు నాణ్యత కరెంట్ అందించాలని చెప్పేసి ఎన్నో కోట్లు ఖర్చు చేసి ఒక ప్లాంట్లను, ఒక విద్యుత్ ప్లాంట్ నిర్మిస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేవలం kcr గారిని దిగజార్చాలి, kcr ఎన్నడైనా బదనాం చేయాలని చెప్పేసి కొన్ని మూట పట్టుకొని ఏదైతే ఈ యొక్క జస్టిస్ నర్సింహ్మ రెడ్డి కమిషన్ ఏదైతే చేశారో ఆ యొక్క నరసింహారెడ్డి గారు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రం దగ్గర ఉన్నటువంటి ఒక డీడీ కాలనీలో భూమి కబ్జా చేసిండు. ఇలాంటి యొక్క భూమి కబ్జా చేసినటువంటి మీరే కదా, మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులే కదా కదా ధర్నా చేసింది. అలాంటి ఒక నరసింహారెడ్డి గారిని ఈరోజు మీరు kcr గారికి సంబంధించిన ఒక కమిషన్ కు మీరు చైర్మన్ గా పెట్టి ఈ యొక్క కమిషన్ ని నడపాలని చూస్తున్నారంటే మీ యొక్క చిత్తశుద్ధి ఏందని అర్థమవుతా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా మొత్తం గమనిస్తూ ఉన్నారు. గత గత గతం మీ ప్రభుత్వంలో ఏదైతే కరెంట్ ఉన్నదో, ఇప్పుడు ఉన్నటువంటి kcr గారు వచ్చిన తర్వాత కరెంట్ ఏ విధంగా ఉన్నదో ప్రజలు గమనిస్తున్నారు. అంతేగాని మీ యొక్క దొంగ నాటకాల వలన, మీ యొక్క చిత్తశుద్ధి లేనటువంటి మాటల వలన kcr గారికి ఒరిగేది ఏం లేదు. తప్పకుండా ప్రజలే మీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జై తెలంగాణ, జై kcr.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల సమీపంలో ఈరోజు జస్టిస్ నర్సింహ్మ రెడ్డి కమిషన్ను వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు kcr గారి మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని చీకట్ల నుండి వెలుగులోకి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటల కరెంటు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందించిన నేత, అందించి అందించిన ఘనత ఈరోజు మన kcr గారికే దక్కుతుంది. ఈరోజు జస్టిస్ నర్సింహ్మ రెడ్డి గారి కమిషన్, ఈరోజు కమిషన్ పట్ల తెలంగాణ ప్రజలకు గౌరవం ఉంది. ఈరోజు కమిషన్లు అంటే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కమిషన్లు పారదర్శకంగా వ్యవహరించాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లను అడ్డు పెట్టుకొని ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మీద కానీ, kcr గారి మీద కానీ, kcr గారి మీద kcr గారు చేసిన అభివృద్ధి మీద ఒక మట్టి చల్లే మచ్చ మచ్చ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లు అడ్డం పెట్టుకొని జస్టిస్ నర్సింహ్మ రెడ్డి గారి కమిషన్ అడ్డు పెట్టుకొని ఈరోజు పారదర్శకంగా వ్యవహరించకుండా ఈరోజు విద్యుత్ కొను విద్యుత్ కొనుగోలులో ఈరోజు యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ సంబంధించిన విద్యుత్ సంబంధించిన వాటిల్లో పారదర్శకంగా వివరించకుండా ఈరోజు kcr గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈరోజు నర్సింహ్మ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అదే నర్సింహ్మ రెడ్డి గారు ల్యాండ్ గ్రాబింగ్ చేసిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన డీడీ కాలనీలో ధర్నా చేయడం జరిగింది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన భూములను ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలో డీడీ కాలనీ సమీపంలో ఉన్నటువంటి భూములను కబ్జా చేసిన వ్యక్తి ఈరోజు జస్టిస్ నర్సింహ్మ రెడ్డి. అలాంటి వ్యక్తిని ఈరోజు కమిషన్ కమిషన్ చైర్మన్గా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అపాయింట్ చేయడం చేయడం జరిగింది. కేవలం ఈరోజు నర్సింహ్మ రెడ్డి గారు డీ ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్ కబ్జా డీడీ కాలనీ సమీపంలో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ పంచాయతీని ఈరోజు రాష్ట్ర పంచాయతీగా చేస్తున్నాడు. ఈరోజు డీడీ కాలనీలో నర్సింహ్మ రెడ్డి గారు నర్సింహ్మ రెడ్డి గారు ల్యాండ్ కబ్జా చేసింది నిజం కాదా? ఈరోజు డీడీ కాలనీలో ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్ గ్రాబింగ్ చేసింది జస్టిస్ నరసింహ. ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ డీడీ కాలనీలో ల్యాండ్ను కబ్జా చేసిన నర్సింహ్మ రెడ్డి గారిని వ్యతిరేకించింది మేము కదా, మేమందరం విద్యార్థులం కదా. ఆ రోజు మా విద్యార్థులను విద్యార్థుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఈ నర్సింహ్మ రెడ్డి. అలాంటి వ్యక్తి ఈరోజు కక్షపూరితంగా ఇక్కడ డి ఉస్మానియా యూనివర్సిటీ ఫ్లాట్ పంచాయతీని ఉస్మానియా యూనివర్సిటీ నర్సింహ్మ రెడ్డి గారు చేసిన నర్సింహ్మ రెడ్డి గారు కబ్జా చేసిన ఫ్లాట్ పంచాయతీని ఈరోజు రాష్ట్రం మొత్తం దీని ఒక అల్లకల్లోలం చేస్తున్నాడు. ఈరోజు కావాలని చీకట్లో నుండి వెలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని, కరెంటు లేని తెలంగాణ రాష్ట్రాన్ని చీకట్లో నుండి వెలుగులోకి తీసుకుపోయింది ఈరోజు మన kcr గారు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన kcr గారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లను అడ్డు పెట్టుకొని, ఈరోజు జస్టిస్ నర్సింహ్మ రెడ్డి కమిషన్ అడ్డు పెట్టుకొని ఈరోజు kcr గారి మీద బురద వేయే ప్రయత్నం జరుగుతుంది.
దీన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులం అందరం కలిసి ఈరోజు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆ కమిషన్ చైర్మన్ అయినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి గారు ఒక ల్యాండ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు కమిషన్ చైర్మన్గా పెట్టారు. ఆ రోజు మీరే కదా, ఆ రోజు మీరు కాంగ్రెస్ నాయకులే కదా డీడీ కాలనీలో ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్లు కబ్జా గురి గురాయని జస్టిస్ నరసింహారెడ్డి గారికి వ్యతిరేకంగా మీరు ఆ రోజు ధర్నాలు చేయడం జరిగింది. ఆ వ్యక్తిని ఈరోజు తీసుకొచ్చి ఒక కమిషన్ చైర్మన్గా పెట్టి kcr kcr గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.